Hi friends, welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. ఈరోజు అయితే మా పాపది బర్త్డే అనమాట. ఆ బర్త్డే కోసం అయితే మేము బెలూన్స్ అయితే ఈ విధంగా డెకరేషన్ చేసాము. ఈ బెలూన్స్కి మాకు టోటల్గా డెకరేషన్కి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అయింది. తర్వాత అయితే మా పాప మార్నింగ్ వచ్చేసి స్కూల్లో అయితే టీచర్స్కి పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అయితే ఇచ్చింది. తర్వాత సాయంత్రం అయితే ఇంట్లో కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పి చేయించాము. ఫస్ట్ అయితే మా పాపను రెడీ చేసేసి పూజ అయితే చేసేసాము. తర్వాత పూజ కోసం అయితే నైవేద్యం కోసం కేసరి చేశాను. అలాగే ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ బయటకు వెళ్ళేసి కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కేక్ తీసుకొచ్చినాక మా పాప చేత అయితే కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పేసి క్యాండిల్స్ అయితే వెలిగించాను. తర్వాత మా పాపకైతే ఇది సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఎయిత్ బర్త్డే అనమాట. ఇంకా కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము, కానీ మా పాపకైతే చిన్న పాపకి ఫుల్గా జ్వరము, జలుబు, దగ్గు ఉండడం వల్ల ఏం చేయలేకపోయాము. అందుకే కేక్ కూడా ఒక హాఫ్ కేజీ మాత్రమే తెప్పించాను, ఎందుకంటే అది తినేసి మళ్ళీ జలుబు జ్వరం అట్లా వస్తుందని చెప్పేసి. ఇంకైతే మా పాపకైతే మేమైతే క్యాండిల్స్ అవి వెలిగించిన తర్వాత మా పాప క్యాండిల్స్ ఊదిన తర్వాత మా అత్తయ్య మేమందరం అయితే wish చేసాము.
Happy birthday to you. Happy birthday to you.
ఇంకా తర్వాత అయితే నేను మా అత్తయ్య మా మామయ్యని అయితే కేక్ కట్ చేయించమని చెప్పాను. ఇంకా మా అత్తయ్య మా మామయ్య అయితే కేక్ కట్ చేయించారు. కేక్ కట్ చేయించేసి అలాగే దానికి పెట్టేసి తనకు కూడా మా అత్తయ్య వాళ్ళు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పారు. మా పాప అయితే బర్త్డే ఈ విధంగా సెలబ్రేట్ చేయడం వల్ల మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫస్ట్ డెకరేషన్ అయితే తనకి చాలా బాగా నచ్చిందని చెప్పింది. ఇంకా అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ని అలా పిలిచి చేసుకుంటాము, కానీ ఈ ఇయర్ అయితే ఏం చేయలేకపోయాము. ఇంకా మా అత్తయ్య మా మామయ్య అయితే అక్షంతలు వేసేసి మా పాపనైతే దీవించారు. ఇంకా తర్వాత మా అత్తయ్యని అలా ఊరికే చే పెట్టేత్త పెట్టినట్టు ఉంచని చెప్తే ఫోటో తీసాము. ఇంకా మేమైతే మా ఫ్యామిలీతో అందరితో కలిసి ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత మేము నేను మా హస్బెండ్ కలిసేసి మా పాపకైతే కేక్ పెట్టేసి మేము కూడా దీవించి ఇంకైతే బర్త్డే విషెస్ చెప్పాము. ఈ విధంగా అయితే బర్త్డే అయితే చేసాము. మా పాపని మీరు కూడా విష్ చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత అయితే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా అత్తయ్య వాళ్ళు అయితే మా పాప బర్త్డే కోసం అని చెప్పేసి ఊరు నుంచి వచ్చారు. ఇంకా అలాగే ఉండండి అని చెప్తే ఇంకా నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు వరకు ఉండి తర్వాత అయితే మా అత్తయ్య వాళ్ళు ఊరికి వెళ్తారు. Okay, bye.